చేయబట్టి నువ్వు గెలిచినవా లేదా చెప్తావా ఒకసారి సమాధానం? చాలా క్లియర్ కట్గా అడుగుతున్నా, నువ్వు చెప్తావా సమాధానం అంటున్నా. ఇక చూడుర్రి ఇంకేం మాట్లాడతాడు.
జర్నలిస్ట్ అనే పదానికి డెఫినేషన్ ఏందో మీరు డిసైడ్ చేయండి. మేము
జర్నలిస్ట్ అనే పదానికి డెఫినేషన్ ఏంటిది అంటే, ఇప్పుడు నేనున్న శాటిలైట్ ఛానల్గా భావించే 99 TV కానీ, స్టూడియోని కానీ, ప్రైమ్ 9 కానీ, రాజ్ న్యూస్ కానీ, ఇవన్నీ అయితే శాటిలైట్ ఛానల్లే కదా. మరి మేము అలా పనిచేసి వచ్చిన వాళ్ళమే కదా. మాకు నువ్వు ఇచ్చిన అప్పట్లో నేను పనిచేసినందుకు ఓ అక్రిడేషన్ కార్డు అనేది ఇచ్చినావు. అప్పట్లో ఏంది అంటే మేము పనిచేసినప్పుడు ఒక అక్రిడేషన్ కార్డు కూడా ఉండే చెప్తావు. మరి మమ్మల్ని గుర్తించినావు కదా. ఈరోజు జనాభా ఎక్కువ కావచ్చు, లేకపోతే ఇగో ఏది ఇది నువ్వు ఇచ్చిందే కదా తెలంగాణ, ఏది నువ్వంటే నువ్వు కాదు, ఇది మమ్మల్ని గుర్తించి ఇచ్చిందే కదా. మరి శాటిలైట్ ఛానళ్ళకు సంబంధించి నువ్వేమన్నా ఇస్తావా? శాటిలైట్ ఛానళ్లకు మాత్రమే అక్రిడేషన్ కాదు, ప్రతి ఒక్కరూ జర్నలిస్టులకు సంబంధించి విధి విధానాలు ఏమి రూపొందించాలంటే ఏ ప్రభుత్వం వచ్చినా కడిగి పారేసే వ్యక్తులను జర్నలిస్టులుగా మేము ఒక ప్రతిపాదన తీసుకొస్తున్నాం. ఏంది అంటే నీకు చెప్తా నేను, జర్నలిస్ట్గా విధి విధానాలు నీకు తెలియదని నువ్వే ఒప్పుకున్నావు బాహాటంగా. ఎట్లా ఒప్పుకున్నాడు అనేది ఆయన మాట వినుర్రి, మళ్ళీ నన్ను అనొద్దు.
ఎవరిని జర్నలిస్ట్ డెఫినేషన్ ఏందో మీరు డిసైడ్ చేయండి.
అయ్యో ఒక్కసారి విను. చెప్పు.
మేము ఎవరిని జర్నలిస్ట్ గా చూడాలో మీరు చెప్పండి.
అవునా? అదే నువ్వు అధికారం రాకముందుకు అప్పుడు కళ్ళేడున్నాయి, గీడున్నాయి, ఇప్పుడు ఏడి పోయినాయి, నెత్తి మీదికి పోయినాయి. అప్పుడు జర్నలిస్టులు ఎవరో తెలియదా? అప్పుడు జర్నలిస్టుల గురించి తెలియదా? ఏం మాట్లాడుతున్నావు ఆ రోజు? ఏం మాట్లాడినావు జర్నలిస్టుల గురించి? అప్పుడు ఏం మాట్లాడినావు ఒకసారి చెప్పు నువ్వు. అప్పుడు జర్నలిస్టుల గురించి ఏం మాట్లాడినావు, ఇప్పుడు ఏం మాట్లాడుతూ ఉన్నావు? ఒకసారి మనం మాట్లాడుకుందాం కాసేపు. ఎవరు ఎవరు ఏందో తెలియదు అంటే ప్రభుత్వాన్ని ప్రశ్నించే భావ ప్రకటన స్వేచ్ఛ ఉన్న ప్రతి ఒక్కరు కూడా జర్నలిస్టులే. ఏ నీకేమన్నా అభ్యంతరమా? నీకేమన్నా అభ్యంతరమా? నీకేమన్నా అభ్యంతరమా అంటున్నా. నీకు భజన చేసి నీది జోకి నీ చుట్టుండేటోడే కావాలన్నా అంటున్నా నేను. వేరేటోళ్ళు ఎవరు అద్దా భజన అంటే? నీకు భజన చేసేటోడే జర్నలిస్టులుగా కనబడతారు కానీ లేకపోతే విధి విధానాలు. ఇక ఈ వేదిక మీద కూకున్న బాగా జర్నలిస్టులు అయితే నాకు సిగ్గు శరం ఇజ్జత్ పోయింది. ఒక్కడంటే ఒక్క సన్నాసి మాట్లాడాడు. ఏంది ఈయన భజన చేస్తున్నాడా లేకపోతే ఈయనది ఆ మంచిగున్నదాన్ని సమర్ చేసుకుంటా కూకున్నా? సిగ్గు శరాలు అనిపిస్తలేదు మీకు ఆ వేదిక మీద కూర్చొని? ఏ సావ సచ్చిందా మీరు జర్నలిస్టులా? ఏంది ముఖ్యమంత్రి లోపల ఏంది ఆయన స్టేజ్ మీద మాట్లాడుతా అంటే ఏం చేస్తారు మీరు? ఆ ట్యూబ్ యూట్యూబ్, అరే యూట్యూబ్ చేయబట్టే కదా ఇవాళ నీకు ఈ ముఖ్యమంత్రి అయినావు. ఆ రోజు ప్రశ్నించే గొంతుకలుగా 30 ఛానళ్ళు ఉన్నాయి కదా, ఈ రోజు నీకు ఎన్ని ఛానళ్ళు లేవండి? ఒక్క ఛానలా, రెండు ఛానళ్ళా? ప్రశ్నించే గొంతుకలలో 80% ఇంకా కూడా నీ వెనకనే కదా బానిసలు ఎక్కువ ఉన్నారు. శాటిలైట్ ఛానల్ ఏది ఉన్నది? మొత్తం నీ వెనకనే కదా. మహా అంటే ఇప్పుడు నేను ప్రశ్నించేది ఏ ఛానల్ ఉన్నది? ఈ YRTV ఉన్నది, న్యూస్ లైన్ ఉన్నది, ఇంకేమున్నది మీకు తెలియని విషయం ఏంది? మిర్రర్ టీవీ ఉన్నది, తెలుగు స్క్రైబ్ ఉన్నది, యూన్యూస్ ఉన్నది, మళ్ళా శ్రీనివాసరెడ్డి T24 news ఉన్నది ఆకుల శ్రీనివాసరెడ్డికి సంబంధించి. ఇప్పుడు ప్రశ్నించే గొంతుకలకి ఏమున్నాయి? ఇవే కదా, ఇవే కదా ఇప్పుడు ప్రశ్నించే గొంతుకలు. ఇంకా కొన్ని ఛానళ్ళు కూడా ఉన్నాయి అనుకోండి. ఇప్పుడు నీకు ఎందుకంత భయం అవుతుంది? ఈ ఛానళ్ళను చూస్తే భయం అవుతున్నదా లేకపోతే ఎందుకు భయం అవుతున్నది? ఆ రోజు 30 ఛానళ్ళు ఎంత ఘోరంగా అంటే నిజంగా చెప్తున్నా, కేసీఆర్ను ఇండైరెక్ట్గా కేసీఆర్గా బతకద్దు అన్నట్టుగా చేశారు. నేను చెప్తున్నా కదా, కేసీఆర్ బతకద్దు అన్నట్టుగా చేసిర్రు. ఈరోజు ఇంకా ఆరంభమే లేదు, ఇంకా ఏమీ లేనేదే లేదు, దేంట్లోకి ఏం కానే కాలే, అప్పుడే మౌనికి తుర్రు తుర్రుమంటుంది. అరే యూట్యూబ్ అట, ఆ ట్యూబ్ అట, ఈ ట్యూబ్ అట. ప్రశ్నిస్తారు భయ్, ప్రశ్నిస్తారు, బాజాతుగా ప్రశ్నిస్తారు. ఆ రోజు ప్రశ్నించినప్పుడు ఆ ఛానళ్ళకి సంబంధించి మాట్లాడినప్పుడు ఈ రోజు ఏమైంది నీకు? ఒక్కసారి నేను ఏం మాట్లాడుతాను ఇనూరు.
ఎవరు దోస్తే వాడు ట్యూబ్ పెట్టుకొని ఆ ట్యూబ్ లో పెట్టుకొని వాడు మెడలో పట్టేసుకొని మెడలో ఇది.
సిగ్గు శరం అనిపిస్తలేదు.